హలో బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఈరోజు వీడియో ఏమిటంటే మనకి ఫ్రీగా 20,000 రూపాయలు ఇచ్చేటటువంటి పథకం గురించి అయితే చాలామందికి తెలియదండి. దీంట్లో వచ్చేసి ఇప్పటికే కోట్లాది రూపాయలు అయితే మగ్గిపోతున్నాయి. అంటే మనకి ఈ పథకం గురించి తెలియకుండా మనం వాటిని అప్లై చేసుకోకుండా గవర్నమెంట్ దగ్గరే కొన్ని కోట్ల రూపాయలు అయితే అక్కడే ఉండిపోతున్నాయి ఖజానాల్లో. అవి ఎవరికి ప్రజలకైతే అందడం లేదు. ఈరోజు అటువంటి పథకం గురించి అయితే మనము తెలుసుకోబోతున్నాము. ఓకే, వీడియో చూడండి, చాలా బాగుంటుంది లాస్ట్ వరకు. మీలో ఎవరికైనా ఈ యొక్క వీడియో మీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఉపయోగపడేటుంటే వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ 20,000 రూపాయలు వచ్చేటట్టు ఈ పథకాన్ని వాళ్ళకి తెలియజేయండి. కేంద్ర ప్రభుత్వం అయితే సామాన్యులను ఆదుకోవడం కోసము ఒక పథకం అయితే తీసుకొచ్చిందండి. దీని ద్వారా ప్రమాదంలో కానీ లేదా మరే ఇతర కారణాల కానీ, అంటే రోడ్డు ప్రమాదాలు కావచ్చు, బిల్డింగ్ పై నుంచి పడిపోవడం కావచ్చు, కరెంటు పట్టుకొని పడిపోవడం కావచ్చు, ఇట్లా ఎటువంటి ప్రమాదాలైనా సరే లేదా మరే ఇతర కారణాలైనా సరే ఒక కుటుంబ పెద్ద చనిపోతే, ఆ కుటుంబానికి ఎవరైతే పెద్దగా ఉంటారో ఆ కుటుంబ పెద్ద చనిపోతే ఆ కుటుంబానికి ఆర్థికంగా సహాయం చేయడానికైతే ఈ స్కీమ్ని అయితే తీసుకురావడం జరిగిందండి. అంటే మన కుటుంబంలో ఉన్నటువంటి ఒక పెద్ద చనిపోతే ఆ కుటుంబము రోడ్డున పడిపోతుంది అనేటటువంటి ఉద్దేశంతో ఈ స్కీమ్ని తీసుకురావడం జరిగింది. ఇది ప్రతి ఒక్కరికి కూడా జరగదు, అరుదుగా జరుగుతూ ఉంటుంది. అంటే వాళ్ళు ఇచ్చేటటువంటి 20,000 రూపాయలు మనకి ఎక్కడా కూడా సాలదు. కాకపోతే చాలా దారిద్ర్య రేఖ దిగున ఉంటారు, చాలా పేదవాళ్ళుగా ఉంటారు. అటువంటి వాళ్ళకైనా ఈ స్కీమ్ గురించి తెలిస్తే వాళ్ళకి ఆ 20,000 రూపాయలు అయితే ఉపయోగపడుతుంది కదా. సో అందుకోసమైతే ఈ యొక్క వీడియో చేస్తున్నాను. తెలియని వాళ్ళకైతే తెలియజేయండి ఈ స్కీమ్ గురించి. ఆర్థికంగా సహాయం చేయడానికైతే ఈ స్కీమ్ను తీసుకొచ్చారు. దీని ద్వారా 20,000 రూపాయలు అయితే ఆర్థిక సహాయం అయితే చేస్తారండి. అయితే ఈ పథకం గురించి చాలా మందికి అయితే తెలియదు. దీనిని ఎలా అప్లై చేసుకోవాలని కూడా తెలియదండి చాలామందికి. అది ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఈ యొక్క 20,000 రూపాయలని ఎలా పొందాలి అనే డీటెయిల్స్ మనం చూసినట్లయితే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బడుగు బలహీన వర్గాల వారి సంక్షేమం కోసం అనేక పథకాలను అయితే ప్రవేశపెడుతూనే ఉన్నాయి. అయితే వీటిల్లో చాలా స్కీముల గురించి సామాన్యులకే కాదు పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసే వారికి కూడా తెలియదండి. అలాంటి ఓ పథకం గురించి ఇప్పుడైతే మనం చెప్పుకోబోతున్నాము. రోడ్డు ప్రమాదాల్లో లేదా మరే ఇతర కారణాల వల్ల కానీ కుటుంబ పెద్ద మరణిస్తే ఆ ఫ్యామిలీ రోడ్డున పడకుండా ఆదుకోవడం కోసం వచ్చేసి కేంద్ర ప్రభుత్వము ఒక పథకాన్ని అయితే తీసుకువచ్చింది. దీని ద్వారా బాధిత కుటుంబానికి 20,000 రూపాయలు అయితే అందజేస్తారండి. అయితే ఈ స్కీమ్ గురించి చాలామంది తెలియక, దీనిని ఎలా అప్లై చేసుకోవాలో తెలియక, ఆ పథకం ఏమిటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏమిటి అనేటటువంటి డీటెయిల్స్ ఎవరికి తెలియదు. సో అందుకోసమే నేను ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కావచ్చు, కేంద్ర రాష్ట్రాల గవర్నమెంట్లు కావచ్చు, ఎక్కడైనా ప్రజలకు ఉపయోగపడేటటువంటి పథకాలు, స్కీమ్లు ఉంటే నా ఛానల్లో తెలియజేస్తున్నాను. నేనేదో టైంపాస్కు వీడియోలు చేస్తున్నాను అని అనుకోవద్దండి. నా యొక్క ఉద్దేశము ప్రజలందరికీ కూడా సంక్షేమ పథకాలు అందాలి అనేటటువంటి ఉద్దేశము. సో మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ వాళ్ళకి ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడేటుంటే షేర్ చేయండి. అలాగే నా ఛానల్లో నెక్స్ట్ మీకు పథకాల గురించి అప్డేట్స్ కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అంటే దురదృష్టవశాత్తు ఏదైనా రోడ్డు ప్రమాదంలో కానీ లేదా మరే ఇతర కారణాల వల్ల కానీ ఆ కుటుంబ పెద్ద మరణిస్తే మిగతా వారి సంగతి అయితే చెప్పడానికి బాగుండదు. అసలు కుటుంబం అంతా రోడ్డును పడుతుంది, చాలా బాధపడతారు. అటువంటి దయనీయమైన పరిస్థితి ఎవరికి రాకూడదు అనుకుంటున్నాను. అలాంటి వారిని ఆదుకోవడం కోసము కేంద్ర ప్రభుత్వం అయితే జాతీయ కుటుంబ ప్రయోజన పథకం అనేదాన్ని అయితే ఒక స్కీమ్ని అయితే తీసుకొని వచ్చిందండి. దీని ద్వారా వచ్చేసి ఎవరైతే బాధిత కుటుంబాలు ఉంటారో వారికి 20,000 రూపాయలు అయితే ఆర్థిక సహాయం చేస్తారు. 20,000 వాళ్ళు ఇచ్చేది మనకేం పెద్ద ఎక్కువ ఆనుకోదు. కాకపోతే చాలామంది పేదోళ్ళు ఉంటారు, అటువంటి వాళ్ళకి ఇది ఒక ఎత్తుగా ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. అందుకే ఈ పథకం గురించి చెప్తున్నాను, మీరు కూడా తెలియని వాళ్ళకి తెలియజేయండి. 8 సంవత్సరాల క్రితమే ఈ యొక్క పథకం వచ్చిందండి, ఇప్పుడు కాదు ఇది వచ్చింది. 2017 సంవత్సరంలోనే దీన్ని సెంట్రల్ గవర్నమెంట్ అయితే అమల్లోకి తీసుకొచ్చింది. అప్పటి నుంచి ఈ పథకం ఉంది. కాకపోతే ఈ పథకం గురించి చాలామందికి ఎవరికి తెలియదు. ఇది పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా తెలియదు, ప్రజల్లో కూడా ఈ పథకం గురించి ఎవరు దీన్ని పెద్దగా అవగాహన అయితే కల్పించలేదు ప్రజలకి. ఈ పథకం కింద వచ్చేసి ప్రతి సంవత్సరం కూడా 7,794 మందికి 20,000 రూపాయలు సాయం చేసేందుకు ఒక అవకాశం అయితే గవర్నమెంట్ ఉంది. అయితే ఈ పథకం గురించి చాలామంది తెలియదు. గ్రామ మండల స్థాయిలో ఉన్నటువంటి అధికారులు దీనిపైన గవర్నమెంట్ అధికారులు ప్రజలకి అవగాహన ఇవ్వడం లేదు. వాళ్ళకి అర్హులైనప్పటికీ కూడా చాలామందికి ఈ పథకం తెలియకుండా వాళ్ళు లబ్ధి పొందలేకపోతూ ఉంటారు. ఇప్పుడు మన గ్రామాల్లో విలేజ్లో చూస్తేనే చాలామంది పెద్దలు కోల్పోయి ఉంటారు కుటుంబాలు. అటువంటి వాళ్ళకి ఈ పథకం గురించి తెలిస్తే అట్లీస్ట్ వాళ్ళకి 20,000 వస్తే ఏదో ఒక రకంగా ఉపయోగపడుతుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు దాని గురించి ఎవరు వాళ్ళు చెప్పరు, పట్టించుకోరు. పాపం వాళ్ళు ఆ డబ్బులు పొందలేకపోతారు. ఆ పథకానికి తగినట్టు ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనేటటువంటి అంశాలు వాళ్ళకి ఎవరికి తెలియవు కాబట్టి పాపం వదిలేస్తారు. అలాగే ఈ పథకాన్ని మనము సెర్ప్ ద్వారా అప్లై చేసుకోవాలండి. సెర్ప్ అంటే వెలుగు గ్రూప్స్ ఉంటాయి కదా, మన ఊర్లో జరుగుతుంటాయి పొదుపు సంఘాలు, వాటి ద్వారా అప్లై చేసుకోవాలి. దీంట్లో ప్రతి సంవత్సరం కూడా 60 కోట్ల రూపాయలు దీనికి కేటాయించింది బడ్జెట్లో సెంట్రల్ గవర్నమెంట్. ఆ డబ్బులన్నీ అట్లే ఉండిపోతూ ఉన్నాయి, అక్కడే ఎవరు వాటిని అప్లై చేసుకోవడం లేదు. ఇంకా ఈ పథకం గురించి అర్హులు ఎవరు, మనం ఏ విధంగా అప్లై చేసుకోవాలని ఇప్పుడు చూసినామంటే, గ్రామాలు పట్టణాల్లో నివాసం ఉంటున్నటువంటి రైతు కూలీలు కావచ్చు, అలాగే చిన్న చితకా పనులు చేసేటటువంటి కార్మికులు కావచ్చు, దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నవారు అంటే బిలో ప్రాపర్టీ లైన్ కింద ఉంటుంది, below poverty line కింద ఉంటారు కదా, అటువంటి వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చండి. అదేవిధంగా ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే చనిపోయిన వారి వయసు వచ్చేసి 18 నుంచి 60 ఏళ్ళ వయసు లోపల ఉండాలండి. కుటుంబ పెద్ద అనుకోని కారణాల వలన మరణిస్తే లేదా ఏదైనా ప్రమాదం సంభవించి మరణిస్తే అతడి కుటుంబ సభ్యులు 2 ఏళ్ల లోపు ఎప్పుడైనా కూడా ఈ పథకానికి అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. 2 ఏళ్ల వరకు కూడా ఎవరైనా కుటుంబ పెద్దలు కోల్పోయింటే అటువంటి వాళ్ళందరూ కూడా చెప్పండి, వాళ్ళందరూ కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చండి. అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా death certificate, caste certificate compulsory ఉండాలండి. వీటితో పాటుగా బ్యాంక్ అకౌంటు, ఆధార్, రేషన్ కార్డులు, కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి ఏదన్నా ఐడెంటిఫికేషన్ కార్డులు, ఇవన్నీ కూడా ఫస్ట్ ఎంఆర్ఓకి ఇవ్వాల్సి ఉంటుందండి. ఎంఆర్ఓ లాగిన్లో వచ్చేసి వాళ్ళు ఈకేవైసీ చేసి రెవెన్యూ అధికారులు వెరిఫికేషన్ అంతా చేసిన తర్వాత ఆర్డీఓకి పంపిస్తారండి. ఆర్డీఓ వచ్చి తాలూకాలో ఉంటారు. ఆర్డీఓ అక్కడి నుంచి పాస్ చేసి దాన్ని సెర్ప్ సీఈఓకి పంపిస్తారండి. సెర్ప్ సీఈఓకి వెళ్ళిన తర్వాత సెర్ప్ సీఈఓ దాన్ని యాక్సెప్ట్ చేస్తే మన యొక్క అకౌంట్లకైతే 20,000 రూపాయలు అయితే ఇమీడియట్గా జమ అవుతాయండి. అయితే ఈ పథకం గురించి సరైన అవగాహన లేకుండా జిల్లాల్లో ఈ పథకం కోసం దరఖాస్తు చేసుకోవడం లేదని అధికారులు చెప్తున్నారు. అంటే ఈ పథకం కోసం 0 అప్లికేషన్లు వచ్చాయని చెప్తున్నారండి అధికారులు. సో అధికారులు ప్రజల్లోకి ఈ పథకం గురించి మరింత అవగాహన చేస్తే ప్రజలు అప్లై చేసుకుంటారు, అప్లై చేయకుండా ఉండరు. సో నేనేమంటే చాలామందికి తెలియదు ఈ పథకం గురించి. సో మన ఛానల్ ద్వారా ఈ వీడియో చేస్తున్నాను కాబట్టి ఎవరికైనా తెలియకుంటే వాళ్ళకు తెలియజేయాలని మీకు ఉంటే, మీకు మంచి ఉద్దేశం మీకు ఉంటే తెలియజేయాలని చెప్పేసి షేర్ చేయండి ఈ వీడియోని, వాళ్ళందరికీ తెలిసే విధంగా చేయండి. పథకాలు అందరికీ కూడా రావాలనేది నా యొక్క ఉద్దేశము. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్లో మీరు నెక్స్ట్ వచ్చేటటువంటి స్కీమ్స్ అప్డేట్స్ పొందాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ప్రతి వీడియో కూడా లైక్ చేయండి, ఉపయోగపడేటటువంటి వీడియోలు కాబట్టి నేను ఏదో టైం పాస్ చెప్తున్నానని అనుకోవద్దండి, ఓకేనా?